పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. విశ్వాస ప్రకటనము. యేసువా, మీ మరణమును ప్రకటించెదము, మీ ఉత్థానమును చాటెదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు గాను వారికి స్తుతులు వందనములు అర్పించుదాం. నీతి గల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. జీవము గల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ప్రేమ గల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. దేవుని పుత్రుడా, మరియతనయ, హల్లెలూయా స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. వివేకము నొసగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయం వచనములు ఏడు నుండి పన్నెండు వరకు. యేసు పన్నెండిద్దరు శిష్యులను తన చెంతకు పిలిచి బోధించుటకు జంటగా వారిని గ్రామములకు పంపుచు అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు వారికి శక్తినిచ్చెను. ప్రయాణములో మీరు చేతికర్రను తప్ప మరి ఏమియూ తీసుకొని పోరాదు. రొట్టె గాని, జోలె గాని, సంచిలో ధనము కాని వెంట తీసుకొని పోరాదు. పాదరక్షలు తొడుక్కొనుడు కాని రెండు అంగీలను తీసుకొని పోవలదు. మీరు ఎచ్చట ఒక ఇంట పాదము మోపుదురో అచ్చటనే నుండి వెడలిపోవు వరకు ఆ ఇంటనే ఉండుడు. ఎవరు మిమ్ము ఆహ్వానింపరో, మీ బోధను ఎవరు ఆలకింపరో వారికి తిరస్కార సూచనముగా మీ కాలి దుమ్మును అచ్చట దులిపి వెళ్ళిపొండు అని యేసు తన శిష్యులతో చెప్పెను. అంతటా ఆయన శిష్యులు పోయి ప్రజలు పశ్చాత్తాపంతో హృదయ పరివర్తనము పొందవలెనని బోధించిరి. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
వాక్యాన్ని ధ్యానిద్దాం. శిష్యులను జంటలుగా పరిచర్యకు పంపారు క్రీస్తు ప్రభు. ఎందుకంటే ఆయన చెప్పారు వాక్యంలో, ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని చెప్పారు. అందువలనే ప్రభు ఇద్దరిద్దరుగా జంటలు కట్టి పరిచర్య చేయమన్నారు. అంతేకాకుండా ఒకరి ఒకరి నుండి మరొకరికి సహాయం కూడా లభిస్తుంది, సపోర్ట్ లభిస్తుంది. అండ్ ఎంత పరిచర్య చేశామనే అకౌంటబిలిటీ ఉంటుంది కాబట్టి అట్లా జట్లు కట్టి వెళ్ళమన్నారు పరిచర్యకి. ఇక్కడ ఎనిమిది తొమ్మిది వాక్యాలు చూసినట్లయితే ఈ వచనాల్లో దేవుడు క్లియర్గా అత్యవసరమైన వస్తువుల్ని మాత్రమే తీసుకువెళ్ళమని చెప్తూ ఉన్నారు. ఇహలోక ఇచ్చలపై మనసు పెట్టక తన మీద ఆధారపడమని అభయమిస్తున్నారు. మళ్ళీ ఇల్లు ఇల్లు తిరగొద్దు అని కూడా చెప్తున్నారు. ఒకే చోట ఉన్న చోటే ఉండి వాళ్ళ పరిచర్యని కంటిన్యూ చేయమంటున్నారు. ఎందుకంటే పరిచర్య మీద ఫోకస్ తగ్గి జనాల జనాలను తెలుసుకోవటంతో, జనాలతో మాట్లాడటం ద్వారా పరిచర్య సమయము సరిపోదని చెప్పి ఆయన అట్లా అంటూ ఉన్నారు. ఎక్కడైతే పెట్టింది అక్కడ పెట్టినది తిని వాళ్ళు ఇచ్చింది తీసుకొని పరిచర్య చేయమని కూడా చెప్తా ఉన్నారు. అడ్జస్ట్ అయ్యి పరిచర్య చేయాలని క్లియర్గా ఇక్కడ ఆయన బోధిస్తారు. ఎక్కడైతే తిరస్కరణ ఎదురవుతుందో అక్కడ గుర్తుగా ప్రభువు కాలిదుమ్మును విదిలించి వెళ్ళమంటున్నారు. దీనికి అర్థం ఏంటంటే డిస్కరేజ్ ఏమైతే డిస్కరేజ్మెంట్ వస్తుందో వాళ్ళు తిరస్కరించారని, ఆ డిస్కరేజ్మెంట్, ఆ నెగిటివ్ ఎనర్జీ మనలోకి రాకుండా మన కాళ్ళని అక్కడ, శిష్యుల కాళ్ళని అక్కడ ఇదిలిచ్చి వెళ్ళమంటూ పరిచర్యలో భాగంగా శిష్యులు పశ్చాత్తాపం పొందవలసిందిగా, హృదయ పరివర్తన చెందాలని బోధించారు. మనము దేవుని ఏర్పాటుపై ఆధారపడుతున్నామా లేక భౌతిక భద్రత గురించి అతిగా ఆందోళన పడుతున్నామా? మన జీవితాల్లో తిరస్కరణ లేదా వైఫల్యాన్ని ఎదురైనప్పుడు మనం దేవుని పైన ఆధారపడి జీవిస్తున్నామా లేదా అని మనము ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఈరోజు దేవుని వాగ్దానము దర్శన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనము. మరణించు వరకు విశ్వాసపాత్రులై ఉండుడు, అప్పుడు మీకు జీవ కిరీటమును అనుగ్రహించెదను.
ప్రార్థించుదాము. క్రీస్తు ప్రభువా, మేము మా పాపములకై పశ్చాత్తాపపడుతున్నాము. మా పాపములకు మన్నింపును దయచేయము. మీ పరిచర్యలో భాగస్థులమగు కృప మాకు దయచేయండి. మీ ఏ ఏర్పాటు మీద ఆధారపడి జీవించు దేవా, మీ కృప ద్వారా ధైర్యముగా తిరస్కరణ కానీ వైఫల్యాన్ని కానీ ఎదుర్కొనే శక్తిని దయచేయండి. మా ప్రార్థనను యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.